అందరికీ నమస్కారం. Welcome back to trending news today. Mahalakshmi పథకం రెండు వేల ఐదు రూపాయలు వీరికి మాత్రమే కావాల్సిన పత్రాలు. ఎవరైనా ఛానల్ని మొట్టమొదటి చూసినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. బంధుమిత్రులు షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ పూర్తి సమాచారం తెలుసుకొని ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగమవుతారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పథకాల్లో దూసుకుపోతుందని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే మహిళలకు ఆర్థికంగా సాయం అందించడం కోసం ఫ్రీ బస్సు, అదేవిధంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా ఉచిత కరెంటు, ఇలా పథకాలను అయితే మహిళలకైతే అందిస్తుంది. అదేవిధంగా అయితే ఈ ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా మహిళలకైతే నెలకి రెండు వేల ఐదు రూపాయల చొప్పున అందజేయడానికి ప్రభుత్వం అయితే ఈ సిద్ధమైపోయింది. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన రెండు వేల ఐదు రూపాయల చొప్పున అందజేస్తామని ప్రభుత్వం నెలకు చెప్పింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు రెండు సంవత్సరాలు పూర్తవుతున్న ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి అయితే ఊసలేదు. ఎట్టకేలకు ఈ స్థానిక సంస్థ ఎన్నికల దృష్ట్యా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి రెండు వేల ఐదు రూపాయల చొప్పున నేరుగా మహిళలకైతే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది, అప్డేట్ అయితే తీసుకువచ్చింది. అయితే ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల లోపు నిన్న ప్రతి మహిళ అర్హురాలు. అంటే యాభై సంవత్సరాల తర్వాత వీరు పెన్షన్ పొందుతారు కాబట్టి వీరికి అర్హులు కాదు. అయితే ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల్లో ఈ రేషన్ కార్డు ఉండాలి. ఈ రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళ అర్హులు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ కలిగిన హస్బెండ్కు రేషన్ కార్డు ఉంటుంది కదా, వాళ్ళు అర్హులు కాదు. అయితే ఇంకోటి విషయం ఏంటంటే ఒక్క ఇంట్లో ము ముగ్గురు మహిళలు ఉన్నా కానీ అర్హురాలు కాదు. అంటే ఆ ఒక్క ఇంట్లో ఒక్క మహిళలు మాత్రమే అర్హురాలు. అదే దీనికి కావాల్సిన పత్రాలు ఏంటి అంటే రేషన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్, అదేవిధంగా రెండు ఫొటోసు ఇవి ఉండాలి. అదేవిధంగా మీ అకౌంటు రన్నింగ్లో ఉండాలి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఏ ఏ ఏ అకౌంట్ అయినా సరే రన్నింగ్లో ఉండాలి. అదేవిధంగా దానికి ఈకేవైసీ లింక్ ఉండాలి, ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. ఈ లింక్ ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు. అదేవిధంగా ఒక మహిళ మాత్రమే అర్హులు. అది ఎవరనేది మీరే నిర్ణయించుకోవాలి. ఆ సంక్షేమ పథకాన్ని ఒక మహిళకి అర్హులు ఉంటారు. అదేవిధంగా ఈ సంక్షేమ పథకానికి ఈ డిసెంబర్ చివరి వారం నుంచి దరఖాస్తులు స్వీకరించి అర్హులను గుర్తించి జనవరి మొదటి వారం నుంచి అయితే ఈ సంక్షేమ పథక సంక్షేమ పథకం ద్వారా మహిళలకైతే రెండు వేల ఐదు రూపాయలు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఎవరైనా రన్నింగ్ అకౌంట్ లేకుంటే, ఈకేవైసీ లేకుంటే తొందరగా చేసుకోండి. ఈ సంక్షేమ పథకం అయితే జనవరి నుంచి అయితే తప్పనిసరిగా అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇలాంటి మరింత గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ ప్రతి ఇన్ఫర్మేషన్, యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు అందిస్తాను.